అందం, అసలు ఈ అందం అంటే ఏమిటి? అది ఎలా ఉంటుంది? ఈ అందం అనే పదాన్ని తీయగానే ముందుగా మనకు గుర్తుకొచ్చేది ఎవరు? మేబీ ఆడవాళ్లే కావచ్చు కదా. ఈ ప్రపంచంలో ఉన్న పువ్వులన్నింటినీ కలిపితే గొప్ప అందంగా తయారవుతాయి. ఆ అందానికి మరో పేరే ఈ ఆడవాళ్ళు. ఎందుకిలా నేను ఇంతగా వాళ్ళ గురించి వర్ణిస్తున్నానో అని ఆలోచిస్తున్నారు కావచ్చు కదా. ఇప్పుడు నేను చెబుతున్న విషయం అది ఇప్పటిదేం కాదులేండి. ఇప్పుడు ఎప్పుడో గొప్ప గొప్ప మహానుభావులు, పెద్ద కవులు వర్ణించారు కదా. కానీ నాకు ఇప్పుడు ఈ ఆడవాళ్ళ స్ట్రీట్ షాపింగ్ చూస్తే అది నాకు గుర్తుకు వచ్చింది. అందమైన చీరలు, డ్రెస్సులు, ఆ లైట్ల కాంతులకు మెరుస్తున్న గాజులు, నగలు, అవి చూడడానికే జస్ట్ అందంగా కనిపిస్తే ఇంకా వారు ధరిస్తే ఇంకెంత అందంగా తయారవుతాయో కదా. వాటి గొప్పతనం కాదులేండి, వాటిని ధరిస్తున్న ఆడవాళ్ల గొప్పతనం. వీళ్ళందరి అందాన్ని చూస్తే పాపం నాకు ఆ బ్రహ్మదేవుడే గుర్తుకొచ్చిండు, వీళ్ళందరినీ సృష్టించడానికి ఎంత కష్టపడ్డాడో అని. ఓకే, ఇక మన టాపిక్ లోకి వద్దాం. యాక్చువల్లీ నా డ్యూటీ అయిపోయి నేను అలా రోడ్డు పై నుంచి నడుచుకుంటూ వస్తున్నా. ఇంటి దగ్గరనే ఒక చిన్న గల్లీ ఉంటదండి. చూడడానికి చిన్న గల్లీగానే ఉంటుంది కానీ పెద్ద లేడీస్ షాపింగ్ మాల్ లాగా కనిపిస్తది. రెగ్యులర్ గా షాపింగ్ జరుగుతూ రష్ గా ఉంటది.